Nirmal YouTubers news channels association ఆధ్వర్యంలో ఈరోజు నిర్మల్ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి రావడం జరిగింది. ఆ జిల్లా కలెక్టర్ గారిని కలిసి మాకున్నటువంటి సమస్యలు, భవిష్యత్తు భద్రత మీద పలు విషయాలు మాట్లాడడం జరిగింది. దానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్ సార్ మాకు సానుకూలంగా స్పందించి మన సమస్యల పరిష్కారంతో పాటు తగిన విధంగా మీకు భవిష్యత్తు భద్రతగా ఒక ఐడెంటిటీ కార్డుని ఇవ్వడం జరుగుతుందని మాకు భరోసా కల్పించడం జరిగింది. సార్కు మేము Nirmal YouTubers news channels association తరఫున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా స్థానిక డిపిఆర్ఓ గారికి కూడా ఆ పత్రాలను ఇచ్చేసి దాని మీద చర్యలు తీసుకునేలా ముందుకెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పడం జరిగింది. అయితే గతంలో మాకు యూట్యూబర్స్ అంటే చిన్న చూపుతో చూసేవారు. ఈ మధ్య కాలంలో రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, ప్రపంచంలో కానీ అసలు వార్తా సమాచార రంగాన్ని ఏలుతున్నది యూట్యూబర్స్. ఆ దానిని ఆసరాగా తీసుకొని సార్ కూడా మాకు అనడం జరిగింది, సోషల్ మీడియా కంటే వేగంగా ఏది వెళ్తలేదు, దాంట్లో యూట్యూబ్ది కీలకమైన పాత్ర, దానికి అనుగుణంగా ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం చేయడం జరుగుతుందన్నారు. భవిష్యత్తులో మన జిల్లాలోని నిర్మల్, ఖానాపూర్, భైంసాలతో పాటు ఇతర ప్రాంతాలలో ఉన్నటువంటి మిత్రులందరికీ ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ ద్వారా గుర్తింపు కార్డులు వస్తాయి. ఆ తర్వాత ఏదైతే మనకు ప్రభుత్వాల ద్వారా, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇటీవలే మనకు ప్రకటించడం జరిగింది, సోషల్ మీడియాకు ఇతర పాత్రికేయ రంగాలకు ఇస్తున్నట్టు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని. దాంట్లో సోషల్ మీడియాలో మనది ప్రధాన పాత్ర ఉంటుందని నేను ఆశిస్తున్నా. యూట్యూబర్స్ కానీ ఫేస్బుక్ కానీ సమాజాన్ని ఏలుతున్నాయి. ఖచ్చితంగా మనకు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినట్లు ఆ కేంద్ర ప్రభుత్వ ఫలాలు కూడా స్థానిక పాత్రికేయులందరికీ కూడా అందుతాయని నేను ఆశిస్తున్నా. ఆ మాదిరి మనం ఒక సంఘపరంగా సభ్యులుగా ఒక ప్రణాళికతో ముందుకెళ్దామని నేను తోటి మిత్రులందరికీ కోరుతున్నా. సంఘం అనేది కొన్ని సమస్యలు, ఇబ్బందులు ఉంటాయి. ఆ దానిని మనము
ఈరోజు ఇటు తెలంగాణ కానీ అటు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ ఇవి ఏర్పడటం గవర్నమెంట్ను ఏర్పాటు ఏర్పడటంలో యూట్యూబర్స్ చాలా పనిచేసి ప్ర ప్రభుత్వము చేసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను ప్రజలకు తెలియజేస్తూ ఎప్పటికప్పుడు ప్రజల సమస్యను ప్రభుత్వానికి తెలియజేస్తూ మరి ఎంతో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ యూట్యూబ్ ఛానల్స్కి మరి ప్రాధాన్యమైనటువంటి పా పాత్ర ఉంది. మరి ఈ పాత్రకు తగ్గ ఒక ప్రతిఫలము మరి గవర్నమెంట్ను మేము అడుగుతున్నాము. మరి ఎట్లయితే ఎలక్ట్రానిక్ మీడియా ఉందో, ప్రింట్ మీడియా ఉందో వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు వర్తిస్తున్నాయో మరి మా యూట్యూబ్ ఛానల్స్ కూడా వర్తించాలి. ఒక యూ ఒక ఐడెంటిఫికేషను, ఒక ఐడెంటిటీ కార్డు ఇచ్చినట్లయితే వివిఐపీస్ వచ్చినప్పుడు కానీ ఐ ఐఆర్ ఆఫీసర్స్ వచ్చినప్పుడే కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రతిసారి మేము చెప్పుకునే అవసరం ఉండదు. మెడలో ఒక ఐడెంటిటీ కార్డు ఉంటే వాళ్ళకు కూడా భయం ఉండదు. మాకు కూడా ప్రతిసారి అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బందికి చెప్తూ మేము ఇబ్బందులు పడుతున్నాము. ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఒక ఐడెంటిటీ కార్డు ఇవ్వండి. మాకు మరి రానున్న రోజులలో మరి ప్రెస్ వాళ్ళకు మరి ఎటువంటి సౌకర్యాలు అయితే మీరు కల్పిస్తున్నారో మాకు కూడా అట్లాంటి హెల్త్ కానీ రవాణా కానీ మరి కొన్ని ఇట్లలో రా రాయితీ ఇస్తున్నటువంటి కొన్ని స్కూల్స్లలో కూడా మాకు అటువంటి ప్రాధాన్యత ఇవ్వాలి సార్ అని మేము మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినాము. కలెక్టర్ గారు కూడా మరి వారు సానుకూలంగా స్పందించారు. మరి సీఎం గారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన కూడా మాకు కొద్దిగా హెల్ప్ చేస్తాడని మేము ఆశిస్తున్నాము. ఆయన సీఎం గారు కూడా చా ప్రతిపక్షంలో ఆయన ఉన్నప్పుడు కూడా ఆయన కూడా అన్నాడు, మరి యూట్యూబర్స్కి మేము యూట్యూబ్ ఛానల్స్ ఒక పాత్ర చాలా కీలకము. మరి రానున్న రోజులలో మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు కూడా మేము మేలు చేస్తామని అప్పుడు కూడా చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని సీఎం గారు కూడా మరి ఈ యూట్యూబర్స్కి రాష్ట్ర వ్యాప్తంగా యూ యూట్యూబర్స్ని గుర్తించి మరి మాకు ఒక న్యాయం చేస్తారని మేము నమ్మకంతో మేము ధైర్యంగా పనిచేస్తూ ముందుకెళ్తున్నాము. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము మరి తొందరగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.